శ్రీ గురు దత్తాత్రేయ స్వామియే నమః. కురుపురం విశేషాలు చెప్పుకుందాం రండి. మనం హైదరాబాద్ నుంచి మత్తలకు వెళ్ళాలి. అక్కడి నుంచి బస్సులు ఉంటాయి. మత్తల నుంచి కురుపురంకి వెళ్ళే బస్సులు డైరెక్ట్ ఉంటాయండి. అక్కడికి వెళ్ళాక స్వామివారి ఆలయం దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. ఇక్కడ బస్సు దిగ్గానే స్వామివారి గోపురం ఆలయం కనిపిస్తుంది చూడండి. మనం లోపలికి వెళ్ళకుండానే ఎదర నాగదేవత సర్పంతో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. తర్వాత గోపురం నుంచి లోపలికి వెళ్ళాక అక్కడ నాగదేవతల గుడి అండి, పుట్టతో వెలిసి ఉన్నది. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళంగానే విఘ్నేశ్వరుడి దర్శనం ముందుగా కనిపిస్తుంది. తర్వాత విష్ణుమూర్తి, పక్కన అమ్మవారు పక్కన అమ్మవారు దర్శనమిస్తారండి. ఆ తర్వాత కుడిపక్కగా తిరగగా శివాలయము, సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి, సాయిబాబా కనిపిస్తారు. ఇటు తర్వాత ఎడం పక్కకు ముందుకు వెళ్ళంగానే కాలభైరవ స్వామి, ముందుగా కాలభైరవ స్వామిని దర్శనం చేసుకొని ఆయనకి చుట్టూ ముందుకు రావాలి. వచ్చిన తర్వాత అక్కడ పక్కన మందిరంలో ఆంజనేయ స్వామి ద్వారపాలకులు అంటారు కదండి, ఆంజనేయ స్వామి ముందుగా దర్శనం చేసుకొని తర్వాత కురు దత్తాత్రేయ స్వామిని దర్శనం చేసుకుంటా లోపలికి వెళ్ళంగానే అక్కడ అనగా వ్రతాలు కూడా జరిగినాయండి. అనగా వ్రతం, అనగా స్వామిని కూడా వీడియో తీశాను నేనైతే. ఆ రోజు అనగా వ్రతాలు జరిగినాయి, చాలా సంతోషం అనిపించిందండి. భాద్రపద మాసం త్రయోదశి నాడు అనగా వ్రతాలు చేస్తారండి అక్కడ. అంటే మేము కొంచెం ముందుగా వెళ్తే చూసేవాళ్ళం, కానీ లాస్ట్లో స్వామివారి దర్శనం కలశం నీళ్ళు కూడా మాకు అందినాయండి. ఆయన ఆశీర్వాదం మాకు అందింది, మాకు ప్రసాదం కూడా పెట్టారండి. తర్వాత దత్తాత్రేయ స్వామిని అంతా వీడియో తీశాను. తర్వాత పక్కకే వెళ్ళంగానే ముందు గణపతి ఔదుంబర చెట్టు కూడా ఉంటుందండి. ఆ చెట్టు ముందు వెనక గుడి వెనకాల అమ్మవారికి దత్తాత్రేయ స్వామి పార్వతీదేవి ఉంటారండి. ఆ స్వామి వారికి ఏది అనుకొని మొక్కుని ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసి ముందుగుంట మొక్కుకొని ఆ కోరిక తీరాక నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలండి. ఇదిగోండి త్రిశూలం దగ్గర మొక్కాలంటారు. ఈ త్రిశూలం దగ్గర మొక్కి ముందుగా వెళితే దత్తాత్రేయ స్వామి పార్వతీదేవి కలిసి ఉంటారు ఇక్కడ. అమ్మవారికి మనస్ఫూర్తిగా మొక్కుకొని ఏదనుకుంటే అది నెరవేరుతుందని అక్కడ ప్రగాఢం అందరూ చెప్తూ ఉంటారు. మేము ఒకసారి చేసామండి, మాకు మంచిగా జరిగింది. అలాగే ఇక్కడ అమ్మవారు స్వామివారిని చూడండి దగ్గరగా త్రిశూలం పవర్ఫుల్ అండి ఇక్కడ. ఇదైతే మట్టుగా ఈ క్షేత్రానికి అమ్మ స్వామివారు ఇక్కడే ఉంటారు. దీని చుట్టూ తిరిగి ప్రదక్షిణం చేసి దండం పెట్టుకొని అనుకున్న కోరికలు నెరవేరుతాయని నమ్మకం.
పార్వతీ పరమేశ్వరాయ నమః. మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనకదుర్గా విజయ కనకదుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. జై గురుదేవ దత్త. ఇక్కడ త్రిశూల మందిరం అంటారండి ఈ మందిరం పేరు. త్రిశూల మందిరం దగ్గర ప్రదక్షిణాలు చేయాలి. స్వామివారి చుట్టూ తిరుగుతుండే మేము తీసానండి ఈ వీడియో. చాలా బాగుంటుందండి. జై గురుదేవ దత్త. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర అంటూ ప్రదక్షిణాలు చేస్తూ ఉండాలండి. దత్తాత్రేయ స్వామియే నమః. త్రిశూల మందిరం. ఓంకార రావాల అలల కృష్ణ తీరం ఇంద్రకీలగిరి పైన వెలసిన కృతయుగములో. ఆ స్వామివారి అమ్మవారి ముందు గుడి ఒకటి ఉందండి. అది రేణుకామాత ఆలయం. స్వామివారి ఎదురుగుంటానే కొంచెం ఒక ఒక పది అడుగుల దూరంలో ఉంటుంది రేణుకామాత ఆలయం అండి. అమ్మవారిని ఫస్ట్ టైం నేను చూడటం అండి. ఇది చాలా సంతోషం అనిపించింది. చాలా అమ్మవారు శక్తివంతంగా మనకు అక్కడ కొలువై ఉన్నారు. అమ్మవారిని కూడా మీరు కూడా దర్శించుకోండి, చాలా బాగుంటుంది అమ్మవారు రేణుకామాత తల్లి. రేణుక ఎల్లమ్మ తల్లికి జై. మా ఊరాల ఎల్లమ్మ మాయమ్మ మహిమగల తల్లివే మాయమ్మ. ఓంకార రూపిణి క్లీంకారవాసిని జగదేకమోహిని ప్రకృతి స్వరూపిణి. తర్వాత అమ్మ అమ్మవారి స్వామి దత్తాత్రేయ స్వామి గుడి చుట్టూ శంకరాచార్యులు అన్ని విగ్రహాలు ఉంటాయండి. చూ చూద్దాం రండి. దత్తాత్రేయ స్వామి గోపురం, ఆయన శ్రీ వల్లభాపురం అంటారండి ఈ ఊరు పేరు వల్లభాపురం. ఇక్కడ విష్ణు అవతారాలు ఉన్నాయండి. చుట్టూ విష్ణు, ఆ గుడి చుట్టూ విష్ణు అవతారాలు. అదే దారిలో పైకి వెళితే అక్కడ దుర్గామాత అమ్మవారు కూడా కొలువై ఉన్నారండి. ఓం శ్రీ దుర్గామాతయే నమః. దుర్గామాత, శ్రీచక్రం, సంతోషిమాత, సకల ముక్కోటి దేవతలు ఇక్కడ కొలువై ఉన్నారండి. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని చూడండి, అమ్మవారు ఎంత చక్కగా కొలువై ఉన్నారు. కనకదుర్గాదేవి అండి. ఇక్కడ చుట్టూ త్రిశూలము హోమగుండాలు చేస్తూ ఉంటారండి. ప్రతి పౌర్ణమికి అమ్మవారికి హోమాలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ. అదిగోండి, హోమగుండం చుట్టూ త్రిశూలాలతో అమ్మవారు చక్కగా అలంకరణతో కనిపిస్తున్నారు చూడండి. శక్తి చుట్టూ అష్టలక్ష్మి అమ్మవారులు, శక్తిపీఠాలు, పద్దెనిమిది శక్తిపీఠాలు అంటారు కదండి. అమ్మవారి చుట్టూ పద్దెనిమిది శక్తిపీఠాలు అమ్మవారు కొలువై ఉన్నారు. దేవీ నవరాత్రులలో వేదమంత్ర పూజలలో స్వర్ణ కవచమునగాంచిన కనకదుర్గాదేవి, భవబంధాలను బాపే బాలా త్రిపుర సుందరి, నిత్యానందము కూర్చే అన్నపూర్ణాదేవి, లోకశాంతిని సంరక్షించే సుమంత్రమూర్తి గాయత్రి, అక్షయ సంపదలెన్నో అవని జనులకందించే దివ్య రూపిణి మహాలక్ష్మి, విద్యాగమన గానమసుగు వేదమయి సరస్వతి, ఆయురారోగ్యాలు భోగభాగ్యములు ప్రసాదించు మహాదుర్గం. శక్తి స్వరూపిణి శక్తి స్వరూపిణి మహిషాసురమర్దిని, విజయకారిణి అభయ రూపిణి శ్రీరాజరాజేశ్వరి, భక్తులందరికీ కన్నుల పండగ అమ్మ నీ దర్శనం, దుర్గమ్మ నీ దర్శనం, మహాకనక దుర్గా విజయ.